బదిలీల్లో ఉద్యోగులకు వెసులుబాటు, బదిలీల్లో భార్యాభర్తల ఉద్యోగులకు వెసులుబాటు అయితే ఇవ్వడం జరిగింది. వైద్య ఆరోగ్య శాఖలో ఒకే చోట పనిచేస్తున్న దంపతుల్లో ఒక్కొక్కరికై అంటే ఒక్కరికైనా అక్కడ ఐదేళ్ల సర్వీస్ పూర్తి కాకుంటే వారిని యథావిధిగా కొనసాగించాలని అనుకుంటున్నారు. సాధారణ బదిలీలో భాగంగా ఆప్షన్ల ప్రాధాన్యత తెలిపే గడువు మనకి ముగిసిందనమాట. సచివాలయాల్లో ఆ శాఖ ఉన్నతాధికారులు సమీక్షించి ఒక ప్రకటన జారీ చేశారు. బోధనాసుపత్రిలో జాతీయ వైద్య కమిషన్ మార్గదర్శకాలకు అనుగుణంగా వైద్యుల సంఖ్య ఉండాలి. బదిలీల వల్ల దానికి అవరోధం కలగకూడదన్న ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. పీపీపీ విధానంలో నిర్వహించిన కళాశాలలో నియామకాలు పొందిన వారు పునర్విభజన చేయాల్సి ఉంది. దీనివల్ల ప్రభుత్వ నిర్ణయానికి ప్రకారం కొన్ని ఖాళీలను చూపడం లేదు. ఒకే చోట ఐదేళ్లు సర్వీస్ పూర్తి చేసిన దాదాపు అందరికీ కొత్త స్థానాల్లో పోస్టింగ్లు అయితే లభిస్తాయి. ఒకవేళ అలా కుదరకుంటే ఆసుపత్రుల్లోని పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటామని చెప్పేసి వైద్య ఆరోగ్య శాఖ చెప్పింది. ఇక ముఖ్యాంశాలు చూసుకుంటే తొలుత ఒకే చోట ఐదేళ్ళు సర్వీస్ పూర్తి చేసిన వారికి బదిలీ స్థానంపై నిర్ణయం తీసుకుంటారు. తర్వాత రెండేళ్ల నుంచి ఐదేళ్ల లోపు ఒకే చోట పనిచేసిన వారి ఆప్షన్లను అనుసరించి నిర్ణయాలు ఉంటాయి. ఐదేళ్ల సర్వీస్ పూర్తయిన వారికి కోరుకున్న స్థానాల్లో పోస్టింగ్లు లభించకపోతే కౌన్సిలింగ్ ద్వారా దరఖాస్తు ఖరారు అయితే చేస్తారు. రెండేళ్ల నుంచి ఐదేళ్లలోపు ఒకే చోట పనిచేస్తున్న కోరుకున్న చోట పోస్టింగ్ రాకుంటే పూర్వస్థానాల్లోనే కొనసాగిస్తారు. కాంట్రాక్ట్ నియామకాలతో నియామకాలతో రెగ్యులర్ పోస్టులో పనిచేస్తున్న వారు ప్రస్తుతానికి యథావిధిగా కొనసాగుతారు. బోధనాసుపత్రిలో పనిచేస్తున్న తప్పనిసరి బదిలీలు పొందేవారు ఆప్షన్లు పెట్టుకునేందుకు అన్ని రకాల ఖాళీలను కూడా చూపించాలని ప్రభుత్వ వైద్యుల సంఘం అయితే డిమాండ్ చేస్తూ ఉంది. సో ఈ విధంగా భార్యాభర్తలకు మాత్రం వదులుకునే ఉండేందుకు అవకాశం అయితే ఇస్తామని చెప్తున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.